ఎమ్మెల్యే గారి ద్వారా నేను సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకోవడం జరిగింది. నేను వైఎస్ఆర్సీపీ వికలాంగుల నియోజకవర్గ అధ్యక్షుడిగా నేను కొనసాగుతున్నాను పార్టీ నుండి. అయితే ఈరోజు నేను అప్లై చేసిన ఒక 3 నెలలకి ముందుగానే ఈ చెక్ రావడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా అందరినీ సమాన న్యాయంలో ముందుకు జరిపిస్తారు ఈ చెక్కుల రూపంలో. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే మా ప్రభుత్వంలో వచ్చేది ఒక 6 నెలలు, 7 నెలలు, 3 నెలలు, సంవత్సరం పట్టింది. అయితే ఇప్పుడు త్వరగా 3 నెలలకే చెక్ రావడం అంటే చాలా ఆనందదాయకమైంది. ఎమ్మెల్యే గారు ఇలాంటి చెక్కుల గురించి ఎమ్మెల్యే సీఎం రిలీఫ్ ఫండ్ దీని గురించి ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన సొంత ఖర్చులతో వెళ్ళి విజయవాడ వెళ్ళి ఈ చెక్కులు ఫాలోఅప్ చేసుకుని మరి అందరికీ ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎమ్మెల్యే గారు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని, రోడ్లే కాదు, ఇలాంటి చెక్కులే కాదు, ఆరోగ్యపరంగా అందరికీ న్యాయం చేస్తారని నేను కోరుతున్నాను. ఎమ్మెల్యే గారికి నా కృతజ్ఞతలు.
శాసనసభ్యులు మన గిడ్డి సత్యనారాయణ గారికి ఈ చెక్కుల రూపంలో వైఎస్ఆర్సీపీ కాకోకుండా అన్ని పార్టీ వాళ్ళని పిలిచి గౌరవయుతంగా మేము వైద్యరీత్యా మేము హాస్పిటల్కి వెళ్ళటం, మాకు ఎన్నో రూపాయలు ఖర్చులు అవటం, ఆయన సొంత ఖర్చులతోనే దీన్ని ఈ ప్రజలకి ఈ ఆరోగ్యశ్రీ బాగోలేని వాళ్ళందరికీ కూడా ఈ చెక్కులను అందించడం చాలా గౌరవంగా ఉంది. ఇలాంటి ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ని ఇంకా ముందుకి బాగా పెంచాలి. ఎవరైనా బాగోలేకపోతే అది ఆ హాస్పిటల్ బిల్లు, ఆ బిల్లుస్ అన్ని తీసుకొచ్చి మన ఎమ్మెల్యే గారి ద్వారా ఇస్తే పైన ఈ కృషి చేస్తారని గౌరవ ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు. నాకు కూడా మా అంబాజీపేట కార్యకర్తలు శుభ్ర వైఎస్ఆర్ పార్టీ నేను, మన తాతాజీ గారు కానీ, మన సూరిబాబు అలుగు సూరిబాబు, మన నాగవతి సుబ్బారావు గారు కానీ, ఈ కూటమి సభ్యులంతా కూడా నేను వాళ్ళతో ఎప్పుడు కూడా నేను కలిసి ఉంటాను.
మీరు ఏ పార్టీ చెప్పండి?
నాకు వైఎస్ఆర్ పార్టీ అని అయ్యేదేమి లేదు. అందుకని ఎమ్మెల్యే గారికి నమస్కారం.
ట్రాన్స్ఫర్స్ విషయంలో మన నాయకులు కానీ లేకపోతే ఆ సంబంధిత ఉద్యోగస్తులు కానీ నా దగ్గరికి వచ్చినప్పుడు వారు ఎక్కడికి కావాలంటే అక్కడికి వాళ్ళ రిక్వెస్ట్ మేరకు నేను లెటర్స్ ఇవ్వడం జరిగేది. ఆ లెటర్స్ ఇవ్వటం కూడా ఏ విధమైనటువంటి పైసలు ఆశించకుండా మీరు మీ ఉద్యోగాన్ని సక్రమంగా చేసుకోవాలి. నేను మీకు ఏ విధంగా అయితే ఈ లెటర్ ఇచ్చి మిమ్మల్ని పంపిస్తున్నానో మీరు కూడా అక్కడ మీ దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులకి సర్వీస్ చేయాలి అని ప్రతిసారి కూడా చెప్పడం జరుగుతుంది. అయితే కొంతమంది వ్యక్తులు, ఆ ఉద్యోగస్తులు లెటర్ నా దగ్గర నుంచి తీసుకెళ్ళటం, దానికి సంబంధించి వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వటం జరుగుతుంది అనేది నా నోటీస్కి వచ్చింది.
ఆ మధ్యవర్తులకి డబ్బులు ఇవ్వద్దని కూడా నేను చెప్పడం జరిగింది. మీరు నా దగ్గరికి వచ్చారు, నేను మీకు లెటర్ ఇస్తున్నాను, దీంట్లో ఎవరి ప్రమేయం ఉండదు, మీరు ఎవరికి ఏ విధమైనటువంటి డబ్బులు ఇవ్వక్కర్లేదు అని చెప్పినా కూడా నాకు బయట నుంచి రూమర్స్ తెలుస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, సీఎం రిలీఫ్ సెక్స్ విషయంలో కూడా మరి బాధితులు ఎవరెవరికో డబ్బులు ఇస్తున్నారని తెలుస్తుంది. నేను ప్రత్యేకించి ఈ సీఎం రిలీఫ్ విషయంలో ఎవరైతే అప్లికేషన్ తీసుకొచ్చేస్తారో డీటెయిల్స్ తీసుకున్న తర్వాత మరలా వాళ్ళని ఏ విషయంలోనూ కూడా వాళ్ళని ఇక్కడికి రప్పించకుండా ప్రతిదీ కూడా మేము వెరిఫై చేసి అప్లికేషన్స్ స్వయంగా నా ఖర్చులతోటి మనిషినిచ్చి పంపించి మరలా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సబ్మిట్ చేశారా లేదని నేను ఫాలోఅప్ చేసుకుంటూ అవి వర్కౌట్ అయ్యే విధంగా త్వరలో మీకు వచ్చే విధంగా నేను అక్కడంతా ఆ వర్క్ విషయంలో నేను ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. ఇండివిజువల్ పేరు మీద చెక్ వచ్చిన తర్వాత ఆ చెక్కులు కూడా నేనే వెళ్ళి కలెక్ట్ చేసుకుని తీసుకొచ్చి మళ్ళీ అక్కడ మన నాయకులకు తెలియజేస్తూ ఇలాగ ఫలానా వాళ్ళు చెక్కులు వచ్చి మీరు వాళ్ళని తీసుకుని రండి, వాళ్ళ బాధితుల్ని బాధిత కుటుంబీకులు తీసుకురండి అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా నేను ఇన్ని కార్యక్రమాలు నా సొంతంగా ఎక్కడన్నా అవసరమైతే నా డబ్బులు ఖర్చు పెట్టుకుని నేను మీకు పని చేస్తుంటే ఈ మధ్యవర్తులకి మీరు ఎవరన్నా మీకు నేను చేయించాను లేకపోతే నేను చూసి వచ్చాను, నేను అది చేశాను ఇది చేశాను అనే వాళ్ళకి మీరు పైసలు ఇవ్వడం అనేది చాలా తప్పు. దయచేసి అర్థం చేసుకోండి. దీంట్లో ఎవరి ప్రమేయం లేదు. అటువంటి మిమ్మల్ని ఎవరన్నా ఏదైనా ప్రలోభం పెడితే నాకు చెప్పండి. నేనింత పారదర్శకంగా మీకు సహాయం చేస్తుంటే మీరు అటువంటి పనులు చేస్తే మాత్రం నాకు తెలిస్తే మాత్రం మామూలుగా ఉండదు. ఇంకా ఏ సందర్భంలోనూ కూడా మీ ఫ్యామిలీ కూడా ఏం చేయను అసలు. ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి బాధితులకి వారు తీసుకొచ్చినటువంటి అప్లికేషన్ ఆధారంగా చేసుకుని ఇమీడియట్గా ప్రాసెస్ చేసి వాళ్ళకి చెక్కులు రావడం జరుగుతుంది. జనసేన వాళ్ళకి ఏ విధంగా వచ్చిందో తెలుగుదేశం వాళ్ళకి అదే విధంగా వస్తుంది. తెలుగుదేశం వాళ్ళకి ఏ విధంగా వచ్చిందో బీజేపీ వాళ్ళకి అదే విధంగా, వైఎస్ఆర్సీపీ కూడా అదే విధంగా వస్తుంది. ఎంతో మందికి గతంలో అంటే ఎప్పుడో కాదు, లాస్ట్ మంత్ సుబ్బారావు గారు ఎవరిని అతను మీరు తీసుకొచ్చింది అతను ఎవరు? కొమ్ముల రామ్ అనే వ్యక్తి, మండలాధ్యక్షుడు వైఎస్ఆర్సీపీ అయినా కూడా మన జన సైనికులు సపోర్ట్ చేశారు. నాకు కూడా మానవత్వంతో లేదు అందరికీ ఎలా చేస్తాం ఆయన కూడా ఎలా చేద్దామని. ఎంత అమౌంట్? 5,60,000 రూపాయలు.
ఇది వైఎస్ఆర్సీపీ నాయకులకు చెవులుండి విన్నారా, కళ్ళుండి చూసారా లేదా అనేది పెద్ద ప్రశ్నార్థకం. ఎందుకంటే వాళ్ళ మండలాధ్యక్షుడు మామిడి కుదురు మండలాధ్యక్షుడికి 5 లక్షల చిల్లరే చెక్కు తీసుకొచ్చి నేను ఇచ్చినటువంటి దాఖలాలు. దాంట్లో ఎవరైనా సరే ఏ విధమైనటువంటి ఇది జరిగిందని చెప్తే నేను పబ్లిక్గా మీకు సమాధానం చెప్తాను. అసలు ఈ సెక్స్ ఏ విధంగా వస్తాయో కూడా తెలియనటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నారు. దీని ప్రాసెస్ ఏంటనేది కూడా తెలియనటువంటి విధంగా మాట్లాడుతున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది, అది దాంట్లో ఫ్రాడ్ అనేది జరగటానికి ఏ విధమైనటువంటి ఆస్కారం లేకుండా మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పేదల ఆపద బాంధవుడు మన డిప్యూటీ సీఎం గారు కలిసి ఒక ఆలోచనకు వచ్చి దీన్ని ఈ విధంగా రూపొందించడం జరిగింది. ఆ క్రమంలోనే ఇండివిజువల్కి చెక్ వెళ్ళేటట్లు చేస్తున్నారు. ఇండివిజువల్ అకౌంట్లో ఆ అమౌంట్ పడుతుంది. ప్రభుత్వం పరంగా ఏదైతే వస్తుందో అది బాధితుడి అకౌంట్లోకి తప్పించి రెండో వాడికి ఎవరికి కూడా సంబంధం లేదు. ఈ విషయాన్ని మీరందరూ గమనించాలి. ఆ క్రమంలో సీఎం రిలీఫ్ ఫండ్లో సొంతంగా రాసేసుకుని తెచ్చుకుంటున్నారని మాట్లాడితే అసలే దానికి అర్థం ఉందా? ఏ హాస్పిటల్, ఏ బిల్స్ ఏ టైంలో పే చేశారు, దానికి ఆ జబ్బు ఏంటి, ఇవన్నీ కూడా క్రాస్ చేసుకునే ఇస్తారు. ఇంకా ఒకవేళ ఆ జబ్బుకి ఆ డాక్టర్స్ ఏదైనా ఎక్కువగా అమౌంట్ పే చేస్తే దాన్ని కూడా తీసేస్తారు. స్క్రూటినీలో ఈ జబ్బుకి ఈ వైద్యానికి ఇన్ని రోజులకి ఇంత అవుతుంది అని వాళ్ళ దగ్గర లెక్కలు ఉంటాయి. ఇటువంటి క్రమంలో ఏదో స్టేజ్ ఎక్క మాట్లాడేయాలనే ఉద్దేశంతో మాట్లాడినటువంటి సందర్భంలో ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ మీద కానీ, డెవలప్మెంట్ విషయంలో, రోడ్ల విషయంలో కానీ, వేరే విషయంలో ఎవరు కూడా మాట్లాడే అవకాశం ఇవ్వబోం. తప్పుడుగా మాట్లాడేవాడికి ఏదైనా మాట్లాడేస్తాడు. ఏదంటే కాసేపు జనాల్ని మెప్పించాలి, ఒప్పించాలనే ఉద్దేశంతో మాట్లాడతారు. ఒక పెదపట్నం లంకే కాదు, ఈరోజు దొడ్డవరం ఎంత అమౌంట్?
శాసనసభ్యులు మన గిడ్డి సత్యనారాయణ గారికి ఈ చెక్కుల రూపంలో వైఎస్ఆర్సీపీ కాకోకుండా అన్ని పార్టీ వాళ్ళని పిలిచి గౌరవనీయంగా మేము వైద్యరీత్యా మేము హాస్పిటల్కి వెళ్ళటం, మాకు ఎన్నో రూపాయలు ఖర్చులు అవటం, ఆయన ఈ ఆయన సొంత ఖర్చులతోనే దీన్ని ఈ ప్రజలకి ఈ ఆరోగ్యశ్రీ బాగోలేని వాళ్ళందరికీ కూడా ఈ చెక్కులను అందించడం చాలా గౌరవంగా ఉంది. ఇలాంటి ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ని ఇంకా ముందుకి బాగా పెంచాలి. ఎవరైనా బాగోలేకపోతే అది ఆ హాస్పిటల్ బిల్లు, ఆ బిల్స్ అన్ని తీసుకొచ్చి మన ఎమ్మెల్యే గారి ద్వారా ఇస్తే పైన ఈ కృషి చేస్తారని గౌరవ ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు. నాకు కూడా మా అంబాజీపేట కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ నేను.
మీరు ఏ పార్టీ చెప్పండి?
మన తాతాజీ గారు కానీ, మన సూర్యబాబు అలుగు సూర్యబాబు, మన నాగవతి సుబ్బారావు గారు కానీ, ఈ కూటమి సభ్యులంతా కూడా నేను వాళ్ళతో ఎప్పుడు కూడా నేను కలిసి ఉంటాను. నాకు వైఎస్ఆర్ పార్టీ అని అయ్యేదేమీ లేదు. అందుకని ఎమ్మెల్యే గారికి నమస్కారం.